అమరవాణి సంస్కృత సూక్తులు, వాటి అర్థాలు. క్షీరోదధేశ్చ గాంభీర్యం జానాతి మథనాత్ హరిః లేహనాయ తటం ప్రాప్తః కథం విద్యాత్ బిడాలకః. పాల సముద్రం లోతు దాన్ని మధించిన విష్ణువుకు తెలుస్తుంది, పాలు తాగిన పిల్లికేం తెలుస్తుంది? నా భవతి నచిరం భవతి చిరం చేత్ఫలే విసంవాది కోపసత్పురుషాణాం తుల్యస్నేహేన నీచానాం. దుర్జనుడికి మైత్రిలాగే సత్పురుషుడికి కోపం రాదు, వచ్చినా ఎక్కువ కాలం ఉండదు, ఉండినా పర్యవసానంలో లేకుండా పోతుంది. మూడో శ్లోకం. రాజన్ దుదుక్షసి యది క్షితిధేనుమేతాం తేనాద్య వత్సమివ లోక ముముంపుషాణ తస్మింశ్చ సమ్యగనిశం పరిపుష్యమాణే నానాఫలం ఫలతి కల్పలతేవ భూమి. ఓ రాజా, భూమి అనే గోవును నీవు పితకదలిచినట్లయితే దూడను పోషించినట్లుగా ప్రజలను పోషించు. ప్రజలను బాగా పోషించావంటే భూమి కల్పవృక్షంలాగా అనేక రకాల ఫలాలను ఇస్తుంది. ఇవాల్టి అంశము వివేకం, దాని మీద మనం చెప్పుకున్నాం ఈ సూక్తులు.